Welcome to Sri Chakra news బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. కూటమి ప్రభుత్వ వ్యతిరేక గళాలు ఏకమై మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై నిరసన గళం. ఢిల్లీలో జరిగిన టెర్రరిస్ట్ బాంబ్ బ్లాస్ట్ నిరసిస్తూ గోదావరిఖని చౌరస్తాలో ఉగ్రవాదుల దిష్టిబొమ్మ దగ్ధం. మహబూబాబాద్ రైల్వే స్టేషన్లో బాంబు స్క్వాడ్ తనిఖీలు. సుల్తానాబాద్లో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఉగ్రవాదుల దిష్టిబొమ్మ దహనం. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై వైసీపీ ఆందోళనలు. ఇక వివరాల్లోకి వెళ్తే, ఓర్వకల్లు మండలం బ్రాహ్మణపల్లిలో ఏర్పాటు చేస్తున్న రిలయన్స్ కన్స్యూమర్స్ ప్రొడక్ట్స్ లిమిటెడ్ను రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు వర్చువల్ విధానం ద్వారా శంకుస్థాపన చేస్తున్న సందర్భంగా బ్రాహ్మణపల్లిలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి వర్యులు టీజీ భరత్, జిల్లా collector doctor A Siri, Panyam M L A Gowru Charitha.
Officers అయితేనేమి, మిగతా మన ఆడియన్స్ అయితేనేమి, దయచేసి వెనక ఉన్నటువంటి వారు కూడా మీరు కూర్చుంటే బాగుంటుంది. మీ అందరు కూడా వెనక ఉన్నటువంటి వారికి కూడా కనిపించదు ఈ వీడియో. ప్లీజ్ ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా దయచేసి కూర్చోండి సార్, ప్లీజ్. ఇక్కడ ఉన్న వాళ్ళు ప్లీజ్ సైడ్కి వెళ్ళి కూర్చోండి. వెనక సీట్స్ ఉన్నాయి, కూర్చోండి, చాలా సీట్స్ ఉన్నాయి. గౌరవ విజనరీ చీఫ్ మినిస్టర్ గారు ఒక్కసారి గట్టిగా చప్పట్లండి. ఇండస్ట్రియల్ పార్క్స్ ఏర్పాటు చేయడం, అందులో మన బ్రాహ్మణపల్లిలో కూడా రిలయన్స్ ఇండస్ట్రీస్ వారి దీప్యమానంగా వెలుగుంది. ప్రతి ఒక్కరి జీవితాల్లో మరింత ఆనందాన్ని, మరింత వెలుగును తీసుకొని వచ్చి మరి ఈరోజు
నాయుడు గారు మన జిల్లాకు రావడం జరిగింది ఇండిపెండెన్స్ డే సందర్భంగా రెండు వేల పద్నాలుగు ఆగస్టు ఫిఫ్టీన్త్. అప్పుడే ఓర్వకల్ మండలాన్ని ఇండస్ట్రియల్ హబ్బుగా చేసి తీరుతామని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. మాట ఇచ్చిన ప్రకారమే ఆ టైంలోనే మన ఓర్వకల్లు మండలాన్ని ఇండస్ట్రియల్ హబ్బుగా చేసి ఎన్నో పరిశ్రమలు తీసుకొని రావడం జరిగింది. ఏషియాలోనే అతిపెద్ద పవర్ పార్క్, సోలార్ పార్క్ ఇక్కడికి రావడం జరిగింది. అధికారం లేక వచ్చిందో అప్పుడే మళ్ళీ ఒకవైపు అభివృద్ధి, మరి ఇంకొక వైపు సంక్షేమం చూస్తా ఉన్నాం మనం. ఇప్పుడు చూడండి, ఎన్నో పరిశ్రమలు ఇక్కడికి రావడం జరిగింది. ఎన్నికల్లో హామీ ఇచ్చారు, అప్పుడు ఇరవై లక్షల ఉద్యోగాలు తీ ఇవ్వడమే ఈ కూటమి ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం అని చెప్పిన తీరుగానే ఇప్పటికే పది లక్షల కోట్ల పెట్టుబడులు మన రాష్ట్రానికి వచ్చాయి. మనం మంత్రి గారు, ఇప్పుడు మన జిల్లా మంత్రి గారు కూడా పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ గారికి కూడా పరిశ్రమలు ఉన్నాయి కాబట్టి బాగా అనుభవం ఉంది. అహర్నిశలు ఈ పరిశ్రమల కోసమే కృషి చేస్తా ఉన్నారు.
ముప్పై వేల కోట్లు పెట్టేదానికి కూడా ఆస్కారం ఉంటుంది. సో మీరు వీళ్ళని మీ ఫ్యామిలీలో భాగం అనుకొని వాళ్ళని బాగా చూసుకోవడం మీ బాధ్యత. చిన్న చిన్న ఇష్యూస్కి ఏదో చేయడము అట్లాంటివన్నీ చేసి ఒక ఇండస్ట్రీ రావాలా, పెట్టుబడులు పెట్టాలంటే ఎంతో కష్టపడి ఉంటాం. మీరు పొరపాటున ఏమో చేసి మేము మీరు మీ అధికారం చూపించాలనో లేదంటే ఏదైనా పైరవీలు చేయాలని చూస్తే రేపు పొద్దున ఇక్కడ అరే కర్నూలు ఇక్కడ అంత సరిగ్గా లేదు అనే రీతిలో తేకుండా చూసుకోవడం బాధ్యత మీ పైన ఉంటుంది.
Projects, sir, and three M S M E parks. Uh, foundation stone is being laid, sir, under your august presence. So ఇక్కడ బ్రాహ్మణపల్లి ఓర్వకల్ మండలం నుంచి మాట్లాడుతున్నాం సార్. ఇక్కడ thirty six point five six acres total area ఇక్కడ ఎంఎస్ఎంఈ పార్క్ కోసం ఇవ్వడం జరిగింది sir. One more point I would like.
Date కంటే పది రోజులు ముందు ఇచ్చే బాధ్యత మాది, ఎగ్జిక్యూషన్ పర్ఫెక్ట్ గా చేసే బాధ్యత మీది. That is your responsibility. Will get it done. Yesterday Mukesh also spoke to me. I had an occasion to talk to him. He also told me very clear from here. సార్లు ఎన్ని పనులు చేశారో అన్ని పనులు పది సంవత్సరాలు చేసే శక్తిని, సామర్థ్యాన్ని పనిచేసుకునే అవకాశం మన కనిగిరిలోనే పనిచేసుకునే అవకాశం వస్తుంది. ఇంకో పక్కన మీరు చూస్తే ఉత్తరాంధ్రలో ఎనిమిది, కోస్టల్ ఆంధ్రాలో ఆరు, దక్షిణ కోస్తాలో ఆరు ఆరు రాయలసీమలో ఎనిమిది సంస్థలు చొప్పున ఇరవై ఎనిమిది సంస్థల్ని మనం ప్రారంభించుకుంటున్నాం. ఆ ప్రాంతంలో ఉండే ప్రజలందరికీ, యువతందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అని చెప్పి వారందరికీ తెలియజేస్తున్నా.
హైదరాబాద్ ఘట్కేసర్లో ప్రముఖ కవి, రచయిత అందెశ్రీ పార్థివ దేహానికి నివాళులు అర్పించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
స్థిత కీర్తిగాంచిండు.
మాయమైపోయిండు అందే మనలిడిసి వెళ్ళే.
మాయమైపోయిన్ మాయమైపోయిండు అందే మన నిడిచి నిల్లే.
ఏ పశులగాసే కాడ కూని రాగాలు తీస్తూ, పశులగాసే కాడ కూని రాగాలు పశులగాసే కాడ కూని రాగాలు తీస్తూ, కాసే కాడ కూలి రాగాలు తత్వగీతాలెన్నో సహజంగా పాడిండు,
పసులగాసే కాడకూని రాగాలు తీస్తూ, పశులగాసే కాడకూని రాగాలు తీస్తూ, తత్వగీతాలెన్నో సహజంగా పాడిండు,
ఆ తత్వగీతాలెన్నో సహజంగా పాడగా,
తత్వగీతాలెన్నో సహజంగా పాడిండు.
పుట్టితి మాదిగగ పోషించిరెందరో,
పుట్టితి మాదిగగా పోషించిరెందరో.
అరే పుట్టితి మాదిగలో పోషించిరెందరో.
ఢిల్లీ పేలుడు ఘటన నిందితులను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. దేశంలో పలు దర్యాప్తు సంస్థలు ఈ ఘటనపై సమీక్ష చేస్తున్నాయి. దాడి వెనుక కారణాలను అధికారులు త్వరలో వెల్లడించనున్నారు. ఢిల్లీ పేలుడు ఘటనలో మృతులకు నా ప్రగాఢ సంతాపం అని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు.
इस घटना की जांच में जुटी सभी एजेंसियों के साथ, सभी महत्वपूर्ण लोगों के साथ संपर्क में था, विचार विमर्श चलता था, जानकारियों के तार जोड़े जा रहे थे। हमारी एजेंसियां इस षड्यंत्र की तह तक जाएगी। इसके पीछे के षड्यंत्रकारियों को बख्शा नहीं जाएगा। All those responsible will be brought to justice. साथियों।
ఢిల్లీ పేలుడు కేసులో బయటకు వచ్చిన I twenty car మరో వీడియో. బ్లాస్ట్ కంటే ముందు పొల్యూషన్ చెక్ చేయించిన ఉగ్రవాదులు. పోలీసులు కారు ఆపినా డౌట్ రాకుండా ఉండేందుకు ప్రయత్నం. పొల్యూషన్ చెకింగ్ సమయంలో కారులో ముగ్గురు వ్యక్తులు.
సుల్తానాబాద్ పట్టణంలోని తెలంగాణ చౌరస్తా వద్ద నుండి ర్యాలీ నిర్వహించి ఢిల్లీలో జరిగిన ఉగ్రదాడిని నిరసిస్తూ ఢిల్లీలో జరిగిన ఉగ్రదాడిని నిరసిస్తూ సుల్తానాబాద్ పట్టణ బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో అమరులైన వారికి కొవ్వొత్తులతో నివాళులర్పించి ఉగ్రవాదుల దిష్టిబొమ్మ దహనం చేశారు. బీజేపీ పెద్దపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి అశోక్రావు మాట్లాడుతూ ఢిల్లీ బాంబు దాడిలో అమరులైన వారికి నివాళులర్పిస్తూ ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నామని అన్నారు. ఈ దుశ్చర్యకు పాల్పడ్డ ఉగ్రవాదులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మళ్లీ ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా ఉండాలంటే హిందువులంతా ఏకతాటిపైకి రావాలని సూచించారు.
తిరుపతి లడ్డూలో వాడే నెయ్యి కల్తీ అంటూ కూటమి ప్రభుత్వం తలాతోక లేని ఆరోపణలు చేస్తోంది. నిజంగా ఆధారాలు ఉంటే చర్యలు ఎందుకు తీసుకోవడం లేదు అని Sajjala Ramakrishna Reddy Y S R C P state coordinator అన్నారు.
ఈరోజు ఇంత వైల్డ్ అలిగేషన్స్, తలాతోక లేని కంక్లూజన్స్, ఒక బేసిస్ లేదు. నిజంగా ఏదైనా ఉంటే యాక్షన్ తీసుకోవడానికి ఎందుకండి దీనికి ఇంత పెద్ద ఇన్వెస్టిగేషన్ అవసరమా? ప్లస్ ఇరవై రెండు ఇరవై మూడులో ఏం జరిగింది అనేది ఈరోజు ఎట్లా వస్తున్నారు, అరైవ్ అవుతున్నారు మీరు? బోలేబాబాను నువ్వు పట్టుకుంటే వాడి దగ్గర ఏదైనా సరుకు దొరికితే ఈరోజు తెలుస్తుంది, పాతవి తెలిస్తే రికార్డ్స్లో దొరుకుతాయి. పాతవి ఒకవేళ వాడు పామోలిన్ వాడి దగ్గర నుంచి కొన్నాడని బోలేబాబా వాడి దగ్గర అది ఫాల్స్ ఇన్వాయిస్ అని ఏ బేసిస్ మీద అనుకుంటున్నావు అంటే వాడు ఒప్పుకునే వాడే ఒప్పుకున్నాడు అంటాడు. ఒప్పుకున్నాడా? నువ్వు రాసుకున్నావా? నువ్వు ఏం చేసినావు ఎవరికి తెలుసు అసలు? వాళ్ళు ఎవరు, ఆ పేర్లంతా ఎవరు, నార్త్ ఇండియన్స్ ఎక్కడెక్కడ పట్టకొచ్చు, ఎక్కడెక్కడ ఫ్యాక్టరీలు, ఎంటైర్ ఫోర్స్ అంతా దాని మీద పెట్టి ఎవరిని హర్ట్ చేస్తున్నారు మీరంటే భక్తులను మరి దెబ్బ ఘోరంగా అవమానిస్తున్నారు, దెబ్బతీస్తున్నారు, ఆ ఎమోషన్స్తో ఆడుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారిని మిస్ అయ్యాము అనే భావన జనంలో ఉంది కాబట్టి ఆయన బయట అడుగు పెడితే లక్షల మంది వస్తున్నారు. అండ్ పార్టీ ఆదరణ పార్టీ ఆదరణ చెక్కు చెదరకపోగా వైఎస్ఆర్సీపీగా పెరిగింది. ఇది తట్టుకోలేక కడుపు మంటతో బూతులు ఒకటే తక్కువ రాసిన దాంట్లో. ఇప్పుడు ఈరోజు చూస్తే కూడా ఏమేమి మాటలు రాసినారో అసలు ఇక్కడ ఉండేది ఇది, జరిగింది ఏమైందో తెలియదు, రిమాండ్ రిపోర్ట్లో ఏముంది, వీళ్ళు మాట్లాడే మాటలేంది, అవి చూస్తే వెగటు కలుగుతుంది, జనం భరించలేని పరిస్థితి వచ్చింది. ఇప్పటికైనా రియలైజ్ అయ్యి ఉంటే ఫ్యాక్ట్స్ బయటికి రావచ్చు, కాదని ఎవరన్నారు? ఎక్కడ మన వైఎస్ఆర్సీపీ హయాంలో సిస్టమ్స్ ఇంకా ఫైన్ ట్యూన్ చేసి పెట్టారు, ల్యాబొరేటరీ బెస్ట్ పాసిబుల్ ల్యాబొరేటరీ తీసుకొచ్చారు, మరింత దాన్ని ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేశారు. నువ్వు దాన్ని ఇంప్రూవ్ చేయంగా, it's a process. T T D అనేది ఆ పర్చేజ్ కమిటీలో ఎవరు ఈరోజు మీతో కదా వాళ్ళు ఉండేది, ఆ పర్చేజ్ కమిటీలో ఉండేవాళ్ళు ఆ రోజు ఉండేవాళ్ళు మీతో ఉన్నారు ఈరోజు, వాళ్ళని చేర్చండి. అలాగే శ్యామలరావును ఆయన్ను పిలిపించండి దాని సిట్టుకు. అని దీంట్లో అన్ని కంక్లూజన్సే, బేస్ లేదు, ఇంకొకటి లేదు, పరస్పరం కాంట్రడిక్టరీ. ఓ దగ్గర పామాయిల్ ఇది వాడినారంట, ఒక దగ్గర అసలు వాడలేదంటారు, ఓ దగ్గర కొంచెమే వాడినారంటారు, మిగిలిందంతా కెమికల్స్ అంటారు. అడ్డగోలు వాటికి సమాధానాలు ఇవ్వలేము. అట్లనే మౌనంగా ఉంటే కొడుతూనే ఉన్నారు. So we want to clear it. వాళ్ళ హయాంలో కూడా టీడీపీ హయాంలో రొటీన్ అక్కడ అడ్మినిస్ట్రేషన్ పది పన్నెండు సార్లు పద్నాలుగు సార్లు, మేము పదిహేను సార్లు పదహారు సార్లు చెక్కు చేస్తే దానికి తగినంత లేనప్పుడు రిజెక్ట్ చేస్తూ వచ్చారు. టీడీపీ దానికి మా దానికి వచ్చేసరికి ఏంటంటే క్వాలిటీ ల్యాబ్ టెస్ట్లు ఇవి నంబర్ పెంచారు. మా దా మా హయాంలో వచ్చేసరికి ఇంకొంచెం స్ట్రింజెంట్ చేశారు. బట్ ఎన్డీడీబీ దీంట్లో లైక్ ఇప్పుడు మదర్ మిల్క్ చే చెక్ చేసిన the best. ఇప్పుడు మనమైనా బ్లడ్ టెస్ట్ అంటే పూణే పంపిస్తేనో ఇంకెక్కడన్నా పంపిస్తే ట్రేసెస్లో ట్రేసెస్ చాలా మినిమల్ కూడా పట్టుకునే ఉండొచ్చు. అలాంటివి ఎన్డీడీబీ దగ్గర ఉంటే అక్కడికి పంపిస్తే మదర్స్ మిల్క్ చేసిన మదర్ మిల్క్ చేసినా కూడా మనం తినే ఫుడ్లో పెస్టిసైడ్స్ ట్రేసెస్ వస్తాయని సైంటిస్టులు అంటున్నారు. That doesn't mean అవి హార్మ్ చేసేవి కాదు, అది ప్రాసెస్ ఆఫ్ న్యాచురల్. అలాగే యానిమల్స్ కన్నా గడ్డి తినేవి పెస్టిసైడ్స్ ఇవి ఉంటే అది ట్రేసెస్ వచ్చే అవకాశం ఉంటుంది. అంత minute micro level nano level test అవసరమైన జరిగేవి అక్కడవి. అది అవసరమా చేసి ఆ అంత దీన్ని మెయింటైన్ చేయగలమా? రెగ్యులర్ లక్షల లడ్లు కోట్ల దీనిలో తెలియదు. అందువల్ల ఒక లెవెల్ ఆఫ్ దీనికి ఎంత అవసరమో టీడీపీ హయాం కంటే బెటర్ పారామీటర్స్తో వైఎస్ఆర్సీపీ హయాంలో ల్యాబొరేటరీని ఎక్విప్ చేశాము. నువ్వేం చేసావు? దాన్ని నేను ఎక్కడికో బయటికి పంపించి ఇది కనిపించాను. ఇప్పుడు నేను అడుగుతున్నా, నీ ప్రతి ట్యాంకర్ది తీసి ఆ ఎన్డీడీబీకి పంపిస్తే దాంట్లో వెజిటబుల్ ఫ్యాట్స్ వస్తాయా రావా? అది కూడా ట్రై చేయాలని చూశాను, యాక్సెప్ట్ చేయలే. హెరిటేజ్ నెయ్యి అమ్ముతారు, దాన్ని కూడా చెక్ చేయాలి. ఇవన్నీ చెక్ చేస్తే ఉంటాయా లేదా తెలియదు. బట్ అవన్నీ చేయాల్సింది వాళ్ళు, కాంపిటెంట్ అథారిటీ టీటీడీ చేయాలి, వీళ్ళు చేయాలి. ఇది ప్రాక్టికల్ ఎంతవరకు కుదురుతుంది, రెగ్యులర్ మెయింటైన్ చేయగలం ఎంతవరకు చేయొచ్చు దాన్ని చూడాలి. దాన్ని బియాండ్ పోయి నువ్వు పోతున్నావంటే నువ్వు మొదలు పెట్టడమే ఒక ఇల్ ఇంటెన్షన్తో దీంతో పోతున్నావు.
హన్మకొండ జిల్లా శాయంపేట మండలంలో రెండు వందల డెబ్బై ఎనిమిది ఎకరాల ప్రభుత్వ పోడు భూమిని పన్నెండు మంది నకిలీ రైతుల పేర్లతో కాజేస్తున్న ఇరవై రెండు మంది ముఠా సభ్యులను పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల నుంచి రూపాయలు ఒకటి పాయింట్ సున్నా ఏడు కోట్లు స్వాధీనం చేసుకున్నారు. వీరిలో ఇద్దరు వ్యవసాయ శాఖ అధికారులు కూడా ఉన్నారని డీసీపీ అంకిత్ కుమార్ తెలిపారు.
ఫేక్ క్రాప్ తయారు చేసి ఇది మొత్తం ఫ్రాడ్ చేశారు. దీంట్లో మెయిన్ అక్యూజ్డ్ అంటే బెజాంకి శ్రీనివాస్, తర్వాత బండా లలిత అండ్ చరణ్ సింగ్, ఇది ట్యాబ్ ఆపరేటర్. ఈ ముగ్గురు కలిసి ఫస్ట్ గా ఫేక్ ల్యాండ్ తయారు చేశారు. సమ్ ఫేక్ ల్యాండ్ చూపించాడు అక్కడ శాంపేట్ లిమిట్ లో. తర్వాత ఈ crop fake crop fake paddy అక్కడ నుంచి కొన్నాడు. అండ్ ఈ కొనిన తర్వాత ఇప్పుడు ఫేక్ ట్రాన్స్పోర్టేషన్ ఈ ఈ ఐకేపీ సెక్టర్ నుంచి they transported that particular paddy to the rice mill, and there at the rice mill he sold as a receiving copy. And for, from doing all these things, he did fraud of around two crore ten lakh rupees.
Pyapili మండలంలోని బూరుగుల గ్రామ ప్రజల కోసం ఆధునిక సాంకేతికతతో నిర్మించిన మినరల్ వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్లాంట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామ ప్రజలకు స్వచ్ఛమైన త్రాగునీరు అందించడం ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత అని పేర్కొన్నారు. గ్రామ స్థాయిలో ఇలాంటి సదుపాయాలు అందుబాటులోకి రావడం ఆరోగ్య పరిరక్షణలో ఒక మైలురాయిగా ఉంటుందని ఆయన అభిప్రాయపడ్డారు. నాకు అనుభవం ఉంది, అన్నీ తెలిసిన డాక్టర్ని. మనం వచ్చాక ప్రపంచంలో అందరికీ నమ్మకం వచ్చింది. ఒకప్పుడు ఏపీ అంటే చీచీ అనేవారు, ఇప్పుడు భలే భలే ఏపీ అంటున్నారు అని సీఎం చంద్రబాబు అన్నారు.
రాష్ట్రం అన్ని విధాల సంక్షోభంలో చిక్కుకుపోయింది. ఈరోజు మీరు చూస్తే నాకు అనుభవం ఉంది, అన్నీ తెలిసిన డాక్టర్ని, నాకే నాడి అంతుపట్టలేదు. మీరు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. అంటే అన్ని రోగాలతో రాష్ట్రాన్ని ఎక్కడికక్కడ భ్రష్టు పట్టించే పరిస్థితికి వచ్చారు. ఇప్పటికి కూడా మీరు అనుకుంటారు అన్నీ అయిపోతున్నాయని. చాలా కష్టపడుతున్నాం, అన్నీ చక్కదిద్దుతున్నాం, అక్కడి నుంచి అనేక సవాళ్ళను అధిగమిస్తున్నాం, వ్యవస్థలన్నీ ఘాట్లో పెట్టుతున్నాం. మళ్ళీ మనం వచ్చాం కాబట్టి ప్రపంచంలో అందరికీ నమ్మకం వచ్చింది. నేను కూడా పోయి చెప్పాను, రాబోయే రోజుల్లో మీకు ఇబ్బందులు ఉండవు, ఇది నా గ్యారంటీ, ఇది మా రాష్ట్రం, తప్పకుండా మీకు అండగా ఉంటానని హామీ ఇచ్చాను.
దాంతో మళ్ళీ బ్రాండ్. ఒకప్పుడు ఏపీ అంటే చీచీ అనేవాళ్ళు, ఇప్పుడు ఏపీ అంటే భలే భలే అనే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడే మీరు చూశారు, రిలయన్స్ మొదలుకొని అందరూ క్యూ కట్టే పరిస్థితికి వచ్చారంటే ఒకప్పుడు is of doing business అన్నా ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని.
కేంద్ర హోంశాఖ దేశవ్యాప్తంగా హై అలర్ట్ ప్రకటించిన నేపథ్యంలో మహబూబాబాద్ జిల్లా police superintendent of police Sudheer Ramnath Kekan I P S గారి ఆదేశాల మేరకు జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్స్ పరిధిలో భద్రతా చర్యలను మరింత బలోపేతం చేశారు. సర్కిల్ ఇన్స్పెక్టర్ మహేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని రద్దీ ప్రాంతాలైన రైల్వే స్టేషన్, బస్ స్టేషన్ మరియు నెహ్రూ సెంటర్ పరిసరాల్లో బాంబు స్క్వాడ్ బృందం సహకారంతో విస్తృత తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలకు ఏమైనా అనుమానాస్పద వ్యక్తులు లేదా వస్తువులు గమనించిన పక్షంలో వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ప్రజల భద్రత, శాంతి భద్రతలు కాపాడడం పోలీసు విభాగం ప్రధాన బాధ్యతగా పేర్కొన్నారు. ఈ తనిఖీల్లో traffic S I Arun Kumar, town S I Aleem, సిబ్బంది మరియు బాంబు స్క్వాడ్ సభ్యులు పీసీలు రామయ్య, యాకయ్య, మురళి, డాగ్ హ్యాండర్లు పాల్గొన్నారు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.